నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తలుపులమ్మ అమ్మవారి గ్రంథ అమావాస్య ఉత్సవాల్లో భాగంగా వెలమకొత్తూరు గ్రామంలో ప్రత్యేక డీజే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మాజీ సర్పంచులు తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ మీడియాకు తెలియజేశారు. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. గ్రామంలో జరిగే ఉత్సవానికి కుటుంబ సభ్యులతో పాటుగా బంధువులు అధిక సంఖ్యలో చేరుకుంటారని, గ్రామంలో నిర్వహించే అతిపెద్ద ఉత్సవం ఇదేనని ఆనందం వ్యక్తం చేశారు. మాజీ వైస్ ఎంపీపీ బోజంకి అప్పారావు, లాలం సత్యబాబు, తమరాన శ్రీను, బోజంకి బుల్లోడు, నాలం ముత్యాల నాయుడు, బోజంకి కన్నాజీ, రాయవరపు పైడినాయుడు, తమరాన లోకేష్, తమరాన రామకృష్ణ, సింగంపల్లి వాసు, తమరాన సత్యనారాయణ తదితరులు ఈ ఉత్సవ ఏర్పాట్లలో పాల్గొన్నారు.
ఈరోజు వెలమకొత్తూరు గ్రామంలో శ్రీ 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 తలుపులమ్మ తల్లి జాతర మహోత్సవంగా 27/4/25 తేదీ ఆదివారం రేపు సాయంత్రం 7 గంటలకే వెలమకొత్తూరు గ్రామంలో మహా ఉన్నతమైన జాతర జరుగుతున్నది. ఈ జాతరకి చుట్టుపక్కల ఉన్న విలేజీలు ప్లస్ మా కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా ఎవరైనా 50 మంది, ఇంటో కంటికి 40-50 మంది వస్తారు. పిల్లలతోటి తీసుకుని అందరూ కూడా ఈ పండుగ చాలా ఉన్నత స్థాయిలో చేస్తారు. 15 రోజులు బట్టి అమ్మవారి జాతర నడుస్తుంది వెలమకొత్తూరు గ్రామంలో. సాయంత్రం నైట్ 8 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు జాగరాలు అయ్యి నడుస్తున్నాయి. అవి నడుస్తూ రేపు ఆదివారం సాయంత్రానికి జాగరం పూర్తవుద్ది. ఈ జాగరం పూర్తికి కార్యక్రమానికి రాజుబాయి టీం నుంచి మా మణికంఠ, నూకరాజు, భాస్కరు, జబర్దస్త్ టీము అందరూ బయలుదేరి వస్తున్నారు. సాయంత్రం 8 గంటలకే స్టార్ట్ అవుద్ది. ఈ ప్రోగ్రానికి మా కుటుంబ సభ్యులతో అందరూ ఆహ్వానితులుగా మీ ఇచ్చేస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోజున మన యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, యనమల దివి గారి ఆధ్వర్యంలో వెలమకొత్తూరు గ్రామంలో శ్రీ తలుపులమ్మ అమ్మవారి జాతర 27/4/2025 రేపు జరగబోతుంది. ఈ పండక్కి మనం యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, దివి గారి ఆధ్వర్యంలో DJ program, Rajubhai event DJ program మన పార్టీ పేరుతో ఇక్కడ పెడుతున్నాం. కావున మీరందరూ ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓకే, మన బంధువులందరూ ఇక్కడ వైజాగ్ నుంచి ఇక్కడ విజయవాడ వరకు మొత్తం అందరూ కూడా బంధువులు ఎక్కడున్నా ఈ పండగకి కంపల్సరీగా వస్తారు. సంక్రాంతికి రాకపోయినా సరే ఈ పండగకి, ఈ గంధమ్మ తలుపులమ్మ పండగకి అందరూ కూడా అటెండ్ అవుతారు. ప్రతి ఇంటికి 40 మంది, 50 మంది చుట్టాలు ఉంటారు. ఇదే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు ఒక 50-60 గ్రామాల నుంచి కూడా జనాలు భారీ సంఖ్యలో వస్తారు.